చిట్ట చివరగా ఒక మాట చెప్తారండి. మీరు ఎంతసేపు కూడా పాశ్చాత్యుల్ని, పాశ్చాత్య మతాల్ని కూడా తిట్టిపోస్తూ ఉంటారు. పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి వస్తువుల్ని మీరు వాడకండి అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. సరే, బాగానే ఉంది. పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి వస్తువులు మనం వాడము. మరి ఆర్యభట్టు కనిపెట్టినటువంటి సున్నాని వాడకుండా పాశ్చాత్యులు ఎవరైనా ఒక్కో వస్తువునైనా తయారు చేయగలరా? మీరు చూడండి, గూగుల్లో చూడండి, సున్నా లేకుండా ఇన్వెన్షన్స్ లేవు. వితౌట్ జీరో అని కనుక ఒక్కసారి మీరు చూస్తే కనుక మొత్తం జీరోనే. సున్నా లేనిది ఫిజిక్స్ లేదు, సున్నా లేనిది ఏ ఆధునిక శాస్త్రాలు లేవు. ముఖ్యంగా సున్నా లేకుండా ఏ ఒక్క ఎలక్ట్రానిక్ పరికరము కూడా పనిచేయదు, దృష్టిలో పెట్టుకోండి. కావున పాశ్చాత్యులు కనిపెట్టినవి మీరు వాడకూడదు అని అంటే భారతీయ సున్నాని పక్కన పెట్టేసి ఎన్ని కనిపెడతారో కనిపెట్టండి, చూద్దాం మనం.
అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్యనూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం.